హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. జడ్చర్లకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న మీనాంబరి దేవాలయ దర్శన భాగ్యం కలిగింది నాకు. అది కార్తీక మాసంలో సోమవారం నాడు. ఇది చాలా చిన్న గుడి. గుడి చుట్టూ విశాలమైన ప్రాంగణం ఉంది. గుడికి మూడు వైపులా చుట్టూ గోడ కట్టి పైన చక్కటి శిల్పాలతో తీర్చిదిద్దారు. ముందు భాగం వైపు అంటే ప్రవేశ ద్వారం వైపు గ్రిల్స్ అమర్చారు. గుడిలోనికి ప్రవేశించడానికి మెట్లు, పెద్దవారు ఎక్కడానికి వీలుగా పక్కన రైలింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఆలయంలోకి ప్రవేశించగానే వినాయకుని దర్శనం అవుతుంది మనకు. తర్వాత శివలింగము. ఇక్కడ శివలింగానికి మనం తెచ్చిన పూజా ద్రవ్యాలతో మనమే స్వయంగా పూజించవచ్చు. అయ్యవారు మంత్రాలు చదువుతూ ఉంటే మనం పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేసి తర్వాత నీటితో కడిగి విభూది రాసి బొట్టు పెట్టి పూలతో అలంకరించి హారతి ఇవ్వడం ఇవన్నీ మనం స్వయంగా చేయవచ్చు. శివలింగాన్ని అంతా నల్ల గ్రానైట్తో తయారు చేశారు. తర్వాత శ్రీ మహాగౌరీమాత దర్శనం కలుగుతుంది. శివలింగానికి ఎదురుగుండా నల్ల గ్రానైట్తో చేసిన మహానంది విగ్రహం ఉంది. ఆలయ అర్చకులు స్థల పురాణం చెప్తున్నారు, విందాం రండి.
నలమహారాజు అనే చక్రవర్తి, వారి భార్య పేరు శ్రీమతి నలదమయంతి. శని ప్రభావం చేత అనేక ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ ఈ ప్రాంతానికి ఇచ్చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నలమహారాజు ఆ దుందుబి నదిలో చేపలు వేటాడి వారి భార్యకు శ్రీమతి నలదమయంతి గారికి ఇవ్వడం జరిగింది. ఆమె చేప ముక్కలు కట్ చేసి ఒక పెద్ద రాగి అంటలో వండుతుంది. ఎంతసేపటికి ఉడకకపోగా నలమహారాజు ఒక చిన్న రాగి సర్వ తీసుకొని వెళ్ళి దుందుబి నదిలో నీళ్లు తెచ్చి రాగి అంటలు పోసి భార్యాభర్తలు బాగా మంట పెట్టి ఉడికే క్రమంలో ఆ చేప ముక్కలు రివ్వున ఆకాశం అంత ఎత్తుకు ఎగిరి దుందుబి నదిలో పడి సజీవమై మళ్ళీ అంబరం అంటే ఆకాశానికి ఎగిరిపోయినాయి. కావున మీనము అంటే చేప, అంబరం అంటే ఆకాశం. ఈ క్షేత్రానికి మీనాంబరం అని స్థల పురాణం. ఈ గుడి కడీలు, ఈ చుట్టుముట్టు మంటపాలు ఇవన్నీ నిర్మించి దాదాపు పన్నెండు వందల సంవత్సరాలైంది. పరశురాముడు స్థాపించిన శివలింగం కాబట్టి మనసును బంగారు మనసుగా మార్చేదే పరశవేది. కాబట్టి ఈ యొక్క పరశురాముడి లింగం స్థాపించి ఇప్పటికీ దాదాపు నలభై మూడు లక్షల సంవత్సరాలైంది.
గర్భగుడికి చుట్టూ గ్రిల్స్ అమర్చారు. గుడి చుట్టూ కూడా చాలా స్థలాన్ని వదిలి మళ్ళీ గోడకు గ్రిల్స్ అమర్చారు. ప్రాంగణంలో భక్తులు కూర్చోడానికి వీలుగా సిమెంట్ బెంచీలు కూడా అమర్చారు. ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ పెద్ద చెట్లు ఉండడం వల్ల చక్కని గాలి, ఎంత బాగుందో ఈ పరిసరాలంతా. ఆలయం బయట చెట్ల కింద అరుగులు, కూర్చుని భోంచేయడానికి అనువుగా చాలా బాగున్నాయి. ఈ గుడికి నన్ను తీసుకెళ్లి దర్శన భాగ్యం కల్పించిన తమ్ముడు ప్రతాప్కి నా కృతజ్ఞతలు. తర్వాత జడ్చర్లకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడికి వెళ్ళాము.
ఇది కూడా చాలా పురాతన దేవాలయం. ఈ గుడి చాలా పాతదైనప్పటికీ చాలా పెద్ద కట్టడం. దూర ప్రాంతాల నుండి ఈ గుడికి వచ్చే భక్తులకు వసతి గదులు కూడా గుడి ఆవరణలో ఉన్నాయి. చుట్టూ చూడండి ఎంత చక్కటి కట్టడాలు ఉన్నాయో. ఆ రాతి మీద ఎంత మంచి శిల్పాలు చెక్కి తీర్చిదిద్దారండి అన్నీ కూడా. అది వర్ణించడానికి కూడా నా వల్ల కాదు. ఈ ఆలయాల గురించి తెలియని వారు వెళ్ళి చూస్తారని ఈ వీడియోని పెడుతున్నాను. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్, మీ రుక్మిణి.